Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాల సమయంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. Morning Love Words ద్వారా యేసు ప్రభు వారి ప్రేమ గల మాటలు ప్రతి ఉదయం వినటానికి ప్రభు మనకిచ్చే శ్రేష్టమైన కృపకై సమస్త ఘనత మహిమ ప్రభావం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోగాకండి. ఇంకా ప్రతిరోజు చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే అది మర్చిపోవద్దు. ఇతరులకి షేర్ చేయండి. ఈ దైవ ప్రేమను, మాటలను ఇతరులతో మీరు కూడా పంచుకున్న వాళ్ళు అవుతారు. పరలోకం పట్టణంలో ప్రతిఫలాన్ని అనుభవిస్తారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతూ ఉన్నాడు? ప్రతి కుటుంబం ఆయన సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. అందుకే ఆయన శిలువ రక్తం చేత మనల్ని కడిగి పరిశుద్ధపరిచి ఆయన ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికి దేవుడు మనలను పిలుచుకున్నాడు. హల్లెలూయా. ఆ ఆశీర్వాదాన్ని దొంగిలించాలని, లేకుండా చేయాలని సాతాను అడ్డుపడతాడు. ఆడు దేవుని బిడ్డలు సంతోషాన్ని దొంగిలించాలని, వారిని బాధల్లో, కీడుల్లో, నష్టాల్లో పెట్టాలని సైతానుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే దేవుడు మనతో ఉంటాడు, మనల్ని బలపరుస్తాడు, మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా సాతాను చిక్కుల్లో పడి, శోధనలో పడి, ఎలాంటి బాధలోనైనా ఇబ్బందులోనైనా ఉన్నట్లయితే ఈరోజు దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. దేవుడు తన చేయి బట్టి నిన్ను లేవనెత్తుతున్నాడు. నీవున్న ప్రతి బాధ నుంచి నీకు విడుదల ప్రకటిస్తూ ఉన్నాడు. యోబు గ్రంథం 5వ అధ్యాయము 19వ వచనంలో, 6 బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడు కూడా తగలదు. హల్లెలూయా. నీకు 6 బాధలు వచ్చినా కూడా ఆయన నిన్ను విడిపిస్తాడు. 7 బాధలు తగిలినా కూడా ఏ కీడు కూడా నీకు రాకుండా నిన్ను విడిపిస్తాడు, తప్పిస్తాడు అని ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఒక బాధ, 2 బాధ, 2 3 4 5 6 7 బాధలా ఆయన ప్రభు అంటున్నాడు, ఏమండి, నేను నిన్ను విడిపిస్తాను, తప్పిస్తాను. మన ఇంట్లో వాళ్ళు ఎన్నిసార్లు లేపాలరా నిన్ను, ఎన్నిసార్లు నేను సహాయం చేయాలరా, ఏందిరా ఎప్పుడు ఈ బాధలో. కొంతమంది మనుషులు 1-2 సార్లు సహాయం చేసి వదిలిపెడతారు. ఏమండి, 1-2 సార్లు ఆదుకుంటారు, వదిలిపెడతారు, నా వల్ల కాదంటారు. కానీ దేవుడు అలా అనే దేవుడు కాదు. ఎన్ని బాధల్లో నుంచి అయినా సరే నిన్ను లేవనెత్తుతాడు. ఇది యోబు భక్తుడు ఉన్నటువంటి బాధలో ఎలీఫజ్ అనే తన స్నేహితుడు మాట్లాడుతున్నటువంటి మాట. దేవుడు ఎవరిని శిక్షిస్తాడో ఆ నరుడు ధన్యుడంట.
దేవుడు ఆ బాధలో ఉన్నప్పుడు అలాంటి పరిశుద్ధుల్ని ఆయన వదిలిపెట్టడు, అలాంటి వారిని ఆయన మర్చిపోడు. 6 బాధలు 7 బాధలైన ఆయన విడిపిస్తాడు. కాబట్టి దేవుడే కానీ నీకు ఈ బాధలు పెట్టుంటే నువ్వు ధన్యుడివి, సర్వశక్తుడు నీకు మేలు చేస్తాడని యోబుని ఆశీర్వదిస్తున్న క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే యోబుకు వచ్చిన బాధల్లో ఆయన దేవుణ్ణి వదిలిపెట్టకుండా, మర్చిపోకుండా, విడిచిపెట్టకుండా, మాటతో కానీ మనసుతో కానీ చూపుతో కానీ ఎక్కడ కూడా తప్పు చేయకుండా దేవుణ్ణి ఘనపరిచి రెండంతల ఆశీర్వాదాన్ని అనుభవించినట్లుగా చూస్తా ఉన్నాం. బాధలు వచ్చినప్పుడు దేవుణ్ణి మర్చిపోతారు చాలామంది. కీడులు కలిగినప్పుడు దేవుణ్ణి వదిలిపెడతారు చాలామంది. దేవుని బిడ్డలారా, అలా ఉండగాకండి. నీ బాధను చూసి దేవుడు దూరంగా ఉండడు. నేను ఒక మాట చెప్తా వినండి. ఒక ఆమె రోగం వచ్చి హాస్పిటల్ చుట్టూ తిరిగింది. రోగం తగ్గల, ఎక్కువైపోయి బాధ ఎక్కువైపోయి ఏడుస్తూ ఉంది. ఏం చేయాలో అర్థం కాల. వాళ్ళ దేవతలు అన్యులు, ఆమె చెన్నైలో జరిగినటువంటి సంఘటన. వాళ్ళ దేవతలు వాళ్ళు అన్నిటికీ ప్రార్థన చేసుకుంది. ఎవరి వల్ల కాల, డాక్టర్ల వల్ల కాల. ఎవరో తెలిసిన వాళ్ళు అన్నారు, మందిరానికి వెళ్ళమ్మా అని అన్నారు. మందిరానికి వెళ్ళాలంటే అన్యులు కదా, ఏమొక మనసు ఒప్పుకోలా. యేసు ప్రభు దగ్గరికి రావటానికి, యేసయ్య మందిరానికి రావటానికి ఒప్పుకోలా. మనసు ఒప్పుకోకుండా కొన్నాళ్ళు అట్లానే ఉంది. అట్లానే ఉండి ఒకరోజు ఈ రోగంతో ఇట్లా బాధపడి ఏడవటం కన్నా ఒకరోజు మందిరానికి వెళ్తే పోలా, ఎన్నో చూశాం కదా, యేసు ప్రభు గొప్పవాడు అంటున్నాడు, ఆయన బాధలు లేకుండా చేస్తాడు, విడిపిస్తాడు అని చెప్తున్నారు, ఒకరోజు మందిరానికి వెళ్తే పోలా అని అనుకుంది ఆమె. అనుకొని మందిరం లోనకు కూడా వెళ్ళలేదండి. గడప దగ్గర అంటే ద్వారబంధం దగ్గర కూర్చొని ఆరాధించి ప్రభు మాటలు విని ఏకీభవించి ఇంటికి వెళ్ళిపోయింది. వినండి నా ప్రియ దేవుని పిల్లలు, అద్భుతం. దేవుడు ఆమెను పరిపూర్ణంగా స్వస్థపరిచి ఏ బాధ అయితే ఆమె పడుతుందో ఆ బాధ నుంచి విడుదల కలిగించాడు. హల్లెలూయా. ఒక అన్యురాలు మందిరంలోకి వచ్చి బాధ నుంచి విడుదల పొంది స్వస్థత పొందితే దేవుణ్ణి నమ్ముకున్న నీవు నిన్ను విడిపించడా దేవుడు? నిన్ను ఆ బాధ నుంచి ఆ విడుదల ప్రకటించడా? స్వస్థత ఇవ్వడా? కీడు నుంచి విడుదల ఇవ్వడా? ఈ మాటలు వింటున్న నీవు ఎన్ని బాధలను అనుకోగాకు, విడిపించే దేవుడు ఉన్నాడు, తప్పించే దేవుడు ఉన్నాడు. ఏ బాధలో నేను ఉన్నావా? నాతో ఈ ప్రార్థనలో ఏకీభవించు. సర్వకృప అనేది యేసు ప్రభువా, నీ గొప్ప మాటలను బట్టి స్తోత్రాలయా. 6 బాధలు 7 బాధలైనా నీవు కీడు రాకుండా తప్పించే దేవుడు ప్రభువా, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలు ఎవరైనా బాధల వల్ల కీడు అనుభవిస్తున్నామని అని అనుకుంటే యేసుక్రీస్తు నామములో ఏ కారణం చేత బాధ అనుభవిస్తున్నారో యేసు నామములో బిడ్డలకి విడుదల కలుగునుగాక నాకు జ్ఞాపిస్తుంది. యేసు నామములో విడుదల కలుగునుగాక నాకు జ్ఞాపిస్తుంది. పరిపూర్ణమైన స్వస్థత ఇచ్చి, పరిపూర్ణమైన విడుదలిచ్చి సంతోష సమాధానాలు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.